Please subscribe చేసుకొని చూడండి. Hi guys, welcome to my channel Bachelor cravings. అసలు వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసుకునే biryani ప్రాసెస్ చూపిస్తాను పదండి. ముందుగా మనం biryani చేసుకోవడానికి ఒక పాత్ర తీసుకొని దాంట్లోకి రెండు గంటల వరకు నూనె వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత దాంట్లోకి biryani దినుసులన్నీ వేసుకోవాలి. అవన్నీ కొంచెం వేగిన తర్వాత దానిలోకి మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు సన్నగా కట్ చేసుకోవాలి. ఒక టమాటా కూడా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. టమాటాను ఉల్లిపాయలు రెండు మగ్గించుకోవాలి. మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. మొత్తం బాగా ఫ్రై అయిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. తర్వాత మనం కడిగి పెట్టుకున్న కొత్తిమీర పుదీనా కూడా వేసుకోవాలి. రెండు వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకుందాం. జీలకర్ర వేసుకుంటే టేస్ట్ అనేది బాగా వస్తుంది కాబట్టి ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోండి. జీలకర్ర కూడా వేసుకొని మొత్తం ఒకసారి బాగా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకుందాం. తర్వాత కారం కూడా టూ టేబుల్ స్పూన్ వరకు వేసుకుందాం. మేము ఇక్కడ ఏంటంటే పచ్చిమిరపకాయలు ఏం వాడలేదు, అందుకనే కొంచెం కారం ఎక్కువగానే వేసుకుందాం. మీరు ఏమన్నా పచ్చిమిరపకాయలు వాడితే మాత్రం కారం అనేది కొంచెం తగ్గించుకోండి. కారం కూడా వేసిన తర్వాత బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మనం క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్ అయితే ఉందో అది మొత్తం వేసుకొని బాగా పది నిమిషాల వరకు ఫ్రై అవ్వనివ్వాలి. చికెన్ అనేది బాగా పది నిమిషాలు ఫ్రై అయిన తర్వాత దానిలోకి ఒక టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడి వేసుకుందాం. మీరు ఇంకా ఏమైనా మసాలాలు యాడ్ చేసుకోవాలనుకుంటే యాడ్ చేసుకోవచ్చండి. యాడ్ చేసుకొని మొత్తం వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత హాఫ్ కప్ వరకు పెరుగు కూడా వేసుకోవాలి. పెరుగు వేసుకుంటే biryani అనేది బాగా వస్తుంది టేస్ట్. అలా అంతా వేసుకొని బాగా కలుపుకున్న తర్వాత ఒక గ్లాస్ బియ్యానికి ఒకటిన్నర గ్లాస్ వరకు వాటర్ వేసుకొని వాటర్ అనేది అలా మరుగుతున్న టైంలో మనం నానబెట్టుకున్న బియ్యాన్ని ఇప్పుడు మరుగుతున్న ఆ వాటర్లో వేసేసుకోవాలి. వాటర్లో వేసుకొని మగ్గించుకుంటే ఎంతో టేస్టీగా ఉండే biryani అనేది రెడీ అయిపోతుంది. చూసారు కదా ప్రాసెస్ అనేది ఎంత సింపుల్గా ఉందో. వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.